టూ ఇయర్స్ నుండి మా చిన్న పాప బర్త్డే సెలబ్రేట్ చేయడానికి కుదరలేదండి. ఒకసారి తన బర్త్డే టైంకి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందనమాట ఫీవర్ వల్ల. సెకండ్ ఇయర్ వేరే ప్రాబ్లం వల్ల బర్త్డే సెలబ్రేట్ చేయలేకపోయాము. ఈ ఇయర్ తన బర్త్డే బాగా సెలబ్రేట్ చేయాలని అడిగిందండి. అందువల్ల మేమందరం కూడా ఈ రోజు అయితే తన బర్త్డే సెలబ్రేషన్ కోసమని బెంగళూరు మేక్రీ సర్కిల్ దగ్గరలో ఉన్న అనంత రెస్టారెంట్కి వచ్చాము. ఇది వచ్చేసి ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా పార్కింగ్ ఉంటుంది. First floor express counter and second floor మొత్తం కూడా ఫైన్ డైనింగ్ ఉంటుంది. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి బ్యాంకెట్ హాల్ అండి. ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవటానికైనా లేదా లేడీస్ కిట్టి పార్టీస్ కైనా కూడా చాలా బాగుంటుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ డిన్నర్ చేసి లాస్ట్ లో కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. ముందుగా dry fruit lassi, vanilla milk shake order చేసాము. తర్వాత స్టార్టర్స్ వచ్చేసి క్రిస్పీ కార్న్ అలానే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ చేసాము. మెయిన్ కోర్స్ లో కమేరీ రోటీ ప్లాటర్ అలానే లచ్చా పరోటా ప్లాటర్ ఆర్డర్ చేసాము. ఫుడ్ మొత్తం కూడా టేస్ట్ చాలా బాగుందండి. మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. వీటిలోకి ఇచ్చిన కర్రీస్ కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. వీటన్నింటితో పాటు ఒక వెజ్ బిర్యానీ కూడా తీసుకున్నాము. అది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా లాస్ట్ లో డిజర్ట్స్ వచ్చేసి క్యారెట్ హల్వా అలానే ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ చేసాము. అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. డిన్నర్ అయిన తర్వాత కేక్ కట్ చేసాము. మా తన్వి ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మీరు కూడా మేక్రీ సర్కిల్ దగ్గరలో బెస్ట్ వెజ్ రెస్టారెంట్ కోసం వెతుకుతున్నట్లయితే ఒకసారి తప్పకుండా అనంత రెస్టారెంట్ కి విజిట్ చేయండి. Thank you for watching.